మహబూబాబాద్ జిల్లా అంతకుముందు 22 బీసీ రిజర్వేషన్లు వచ్చినాయి. అంటే అప్పుడు ఉన్నటువంటి అంతకుముందు గ్రామ పంచాయతీలు పెరగలేదు ఎస్టీలై కాబట్టి 22 అంటే 9% రిజర్వేషన్ అప్పుడు ఇచ్చిర్రు. ఇప్పుడు ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం? పెరిగినటువంటి గ్రామ పంచాయతీల తర్వాత 19 గ్రామ పంచాయతీలు మహబూబాబాద్లో బీసీలకు రిజర్వేషన్ వచ్చింది. అంటే 9% ఉన్నది 4 శాతానికి పడిపోయింది, 4%కి పడిపోయింది. మేము ఏదైతే మీరు బీసీల సంఖ్య తగ్గించి చూపించిందని చెప్పినో దానికి మీకు మహబూబాబాద్ జిల్లా ఉదాహరణ కనబడుతున్నది. మీరు కులగన్న తప్పు చేసిండ్రు, బీసీల సంఖ్య తగ్గించిండ్రు కాబట్టి ఇవాళ జిల్లాల వారీగా అప్పుడున్న మహబూబాబాదే ఇప్పుడున్నది, అప్పుడున్న నాన్ షెడ్యూల్డ్ జీపీసే నేను మాట్లాడుతున్నా, కొత్త ఏం మాట్లాడతలేను. మరి అప్పుడు 22 జీపీలకు వస్తుంది ఎట్లా, ఇప్పుడు 19 జీపీలకు వస్తుంది ఎట్లా? అప్పుడు 9% రిజర్వేషన్ ఎట్లా వస్తుంది మహబూబాబాద్లో బీసీలకు, ఇప్పుడు 4 శాతానికి ఎట్లా పడిపోతుంది? ఏదైతే మీరు 5-6% బీసీ జనాభా తగ్గించిరని మేము చెప్పినామో దానికి ప్రూఫ్ ఇవ్వాల. మహబూబాబాదు, ములుగు రెండు డైరెక్ట్గా ప్రూఫ్.